ఆశీర్వదించబడిన ఈ మంచి సమయములో మన రక్షకుడును విమోచకుడునైన యేసుక్రీస్తు వారి నామములో మరొక పర్యాయము కూడా శుభములను మీకు తెలియపరుస్తూ ఉన్నాము. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతిరోజు అందించబడుతున్నటువంటి ఆత్మీయ వర్తమానములను మీరు వింటూ ఉన్నారని నేను విశ్వసిస్తూ ఉన్నాను. మరి వాక్యానుసారముగా మనమందరము కూడా కట్టబడుచు ఆధ్యాత్మికముగా మనము బలపరచబడుట కొరకు కేవలం దేవుని నమ్ముకున్నటువంటి బిడ్డలను ఆత్మీయముగా బలపరచబడుటకు ఈ సందేశములు, ఈ వర్తమానములనేవి అందించబడుతూ ఉన్నాయి గనుక సత్యములను మనము నమ్మినప్పుడు సత్యానుసారముగా మనము బ్రతికే వారముగా ఉంటున్నాము. సత్యము మనలను విడుదల చేయుచు ఉన్నది. పాప జీవితములో నుండి, అతిక్రమములు మధ్యలో నుండి మనము విడుదల పొందడానికి దేవుని వాక్యం అనేది మనకు ఎంతగానో సహాయపడుచు ఉన్నది. కడవరి దినాలలో మరి అనేక విధములుగా ఆధ్యాత్మికముగా మనం బలపరచబడుతూ ఉండాలి. కుటుంబాలలో ప్రతి ఒక్కరూ కూడా మరి దేవుని మార్గములలో మనం నడిచేవారముగాను, ఏదో ఒక సాధారణమైన క్రైస్తవ జీవితాన్ని మనము చేసేవారముగా ఉండకూడదు. ఒక నామకార్థమైన ఈ క్రీస్తు జీవితం అనేది మనము కొనసాగించే వారముగా ఉండకూడదు. ఒక శ్రేష్టమైన జీవితాన్ని దేవుడు మనకు ఈ భూమి మీద ఉన్నప్పుడే ఆయన మనకు అనుగ్రహించాడు. మనము మరణము పొందిన తరువాత మనము ఎక్కడ ఉండగలమో అంటే మన నిత్యం అనేది ఎక్కడ గడపాలి అనే ఆలోచన మనకు భూమి మీద ప్రాణముతో మనం ఉన్నప్పుడే దానిని ఆలోచించాలి. చాలామంది అనుకున్నట్లుగా చనిపోయిన తర్వాత మనం ఎక్కడ ఉంటామో అది ఎవరికి తెలియదు గనుక మనము ఇష్టము వచ్చినట్లుగా మనం బ్రతికి మన పరుగులను ముగించుకునేది కాదు. ఈ క్రైస్తవ జీవితం అనేది కేవలం దేవుని వాక్యము మీద ఆధారపడిన జీవితమై ఉన్నది. దేవుని వాక్యానుసారముగా మనము నడుచుకోవాలి. వాక్యము మనకు ఏదైతే బోధిస్తూ ఉన్నదో ఆ వాక్యానుసారముగా మనం నడుచుకోవడానికి మనలో ప్రతి ఒక్కరము కూడా మరి దేవుని చేతికి మన ప్రాణము, ఆత్మ, దేహాన్ని అప్పగించినట్లయితే ఆయన మనలను పరిశుద్ధతలోనికి నడిపించును. అప్రియ దేవుని ప్రజలారా, ఈ సమయములో మన ధ్యానార్థము కొరకు మరి నిన్నటి దినమందు చదివిన వాక్యాన్ని మరలా నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను.
పరిశుద్ధ గ్రంథములో యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఐదు ఆరు వచనములను మనం గమనించినట్లయితే, యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఐదు ఆరు వచనములు, మీలో ఎవనికైనను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుని అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవనిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయువాడు. అయితే అతడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసముతో అడగవలెను. సందేహించువాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగమును పోలియుండును. మరి నిన్నటి దినమందు ఈ వాక్య భాగములలో నుండి కొన్ని ఆత్మీయ విషయములను మనము గమనించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేశాడు. అప్రియ దేవుని ప్రజలారా, వాక్యములలో ఉన్నటువంటి మర్మములనేవి దేవుని ఆత్మ ద్వారా మనకు బయలుపరచబడుతూ ఉన్నాయి. మరి లోకములో ఎంతోమంది జ్ఞానవంతులు ఉన్నారు, ఎంతోమంది ఉన్నత విద్యలు చదువుకున్న వారు ఉన్నారు. కానీ పసిబాలురగు వారికి తెలియచేయబడుతున్నటువంటి ఆత్మీయ సంగతులు మరి వాటి ప్రకారముగా మనము విని దానిని దాని ప్రకారముగా మనం నడుచుకున్నట్లయితే నిశ్చయముగా మనలో ఒక గొప్ప మార్పు అనేది కలుగుతూ ఉన్నది. ఎందుకంటే యేసు ప్రభువారు శిష్యులను చూచి పసిబాలురగు మీకు ఈ సంగతులు తెలియచేయబడి ఉన్నవని యేసు ప్రభువారు చెప్పారు. అలాగనే దేవుని సన్నిధిలో మొరపెట్టుచున్నటువంటి దేవుని బిడల యొక్క జీవితాలలో ఒక పసి బాలురుగా మనము ఉన్నట్లయితే, అంటే మనము నేర్చుకోవాలి అనే ఆలోచన మనకున్నట్లయితే దేవుడు ఆత్మీయ సంగతులను తన ఆత్మ ద్వారాగా మనకు బయలుపరుస్తూ ఉంటాడు. మనము జ్ఞానవంతులుగాను లేకుంటే గొప్ప ఉన్నత విద్యలను చదువుకున్న వారం అయినప్పటికీ దైవికమైనటువంటి జ్ఞానము మనకు లేకపోతే మనము బైబిల్ను సరిగ్గా అర్థం చేసుకోలేని వారముగా ఉంటున్నాం. నేటి దినాలలో బైబిల్ను సరిగ్గా అర్థం చేసుకోలేనటువంటి ప్రజలు చెప్పేటువంటి మాటలు ఎలా ఉంటున్నాయో మన చెవులారా వింటున్నాం. కానీ నేను వాటికి ఆ కార్యములను గురించి నేను ఇక్కడ చెప్పడం లేదు. కానీ దైవికమైనటువంటి కార్యములనేవి మనం నేర్చుకోవాలి. ఎందుకంటే దైవికమైనటువంటి జీవితం చేయుట కొరకు ప్రభువు మనలను ఏర్పరచుకున్నాడు. అన్య జనులలో నుండి దేవుడు మనలను ప్రత్యేకపరిచిన ఉద్దేశం ఏమిటంటే దైవికముగా మనం నడుచుకోవడానికి, దైవికముగా మనము బ్రతకడానికి, ఇతరులకు మనము మాదిరికరముగా ఉండడానికి దేవుడు మనలను ఏర్పరచుకున్నాడు. కానీ అవన్నీ విడిచిపెట్టేసి లోకానుసారముగా మనం బ్రతుకుతూ ఉన్నట్లయితే నిశ్చయముగా ఒక దినమందు మరి దేవుని రాజ్యాన్ని మనం పోగొట్టుకునే వారముగా ఉంటున్నాం.
మరి లోకానుసారముగా మనం బ్రతకకుండా దైవికమైనటువంటి కార్యములు మన జీవితాలలో జరిగిస్తూ ఉన్నట్లయితే, లోకములో ఎంతోమంది జ్ఞానవంతులు ఉన్నప్పటికీ, శాస్త్రజ్ఞులు ఉన్నప్పటికీ వారికంటే దేవుడు మనలను మరి ఎన్నుకున్న విధానాన్ని మనము గమనించి దాని ప్రకారముగా మనము జీవించాలి. నా ప్రియ దేవుని ప్రజలారా, వాక్య భాగములలో మనము గమనించవలసినటువంటి ప్రాముఖ్యమైన విషయం ఏమిటంటే, ఒకటి, విశ్వాసముతో దేవునిని అడగాలని చెప్పి యాకోబు పత్రికలో మరి యాకోబు భక్తుడు చెప్పుచున్న మాటలు. దేవుని యొద్దకు వచ్చు ప్రతి ఒక్కరూ కూడా విశ్వాసముతో రావాలి. మరి అపనమ్మకముతోనూ అవిశ్వాసముతోనూ ఒకవేళ మనము కలిగి ఉన్నట్లయితే దేవుడు అనుగ్రహించేటువంటి ఆశీర్వాదములన్నిటిని కూడా మనము కోల్పోవడానికి మనలో ఆటంకముగా ఉన్న కార్యములు ఏవైతే ఉన్నావో వాటిని గమనించి మన యొద్ద నుండి తొలగించుకోవాలి. అయితే నేడు సమాజములో కనబడుతున్నటువంటి విషయాలు ఏమిటి? దేవుని యందు విశ్వాసం అనేది తొలగించాలని సాతాను యొక్క ఉద్దేశం. సాతానుడు తనకు కొంచెం కాలముగా ఉన్నది కనుక సాతాను యొక్క ఆలోచన ఏంటంటే, ఎలాగైనా దేవుని యొద్ద నుండి ప్రజలను దూరము చేయాలి, నిన్ను నన్ను దేవుని సన్నిధి నుండి దూరము చేయాలనేదే సాతాను యొక్క ఉద్దేశం. కనుకనే కన్నులకు కనబడుచున్నటువంటి మరి కొన్ని విషయాలను దానికి మనము బానిసలుగా మారిపోవచ్చు, దేవుని నుండి దూరం అయిపోతున్నటువంటి క్రియలు మనలో ఎక్కువగా కనబడుచూ ఉన్నాయి. అందుమూలముగా దేవుని నుండి దూరం అయిపోవడానికి మనము ఆటంకముగా కనబడుచూ ఉన్నాం. నా ప్రియ దేవుని ప్రజలారా, ఈ నా మాటలు వింటున్నటువంటి మీలో మరి దేవుని సన్నిధికి ఆటంకముగా ఉన్న క్రియలు లేకుంటే ఆలోచనలు ఏవైతే ఉన్నావో వాటి నుండి మనం అందరము కూడా విడుదల పొందాలి. దేవుని సన్నిధికి దూరము చేయాలని సాతానుడు పలు రకాలుగా ప్రయత్నం చేస్తూ ఉంటాడు, పలు విధములైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. ఎందుకు ఈ రోజుల్లో చాలామంది విశ్వాసం అనేది కోల్పోతూ కోల్పోతూ ఉన్నారు. విశ్వాసం లేనటువంటి ప్రజ ప్రజలుగా మారిపోతున్నారు. దేవుని వాక్యం మీద విశ్వాసము లేదు, దేవుని మీద విశ్వాసము లేదు, దేవుని క్రియల మీద విశ్వాసము లేదు. దేవునిని నమ్మలేనటువంటి స్థితిలోకి రావడానికి గల కారణాలు ఏమిటంటే, సాతానుడు ఏ విధము చేతనైనను ప్రజలను దేవుని నుండి దూరము చేయాలనే ఆలోచన కలిగి ఉన్నాడు. ప్రియులారా, మీరు నేను ఆ ఆలోచనలకు చెవి యొగ్గకుండా విశ్వాసముతో దేవుని యొద్దకు మనం వచ్చినట్లయితే దేవుడు ఉన్నాడని మనము నమ్మాలి, దేవుడు ఉన్నాడని మనం విశ్వసించాలి. మరి దేవుని యొద్దకు వచ్చు ప్రతి ఒక్కరూ కూడా ఒక గొప్ప విశ్వాసము కలిగినటువంటి హృదయముతో దేవుని సన్నిధిలో మనం పాలు పొందాలి. రెండవదిగా మనము గమనించినటువంటి విషయం ఏమిటంటే, అతడు సందేహపడక అడగాలి అని చెప్పుచూ ఉన్నాడు. అంటే తాను సందేహముతో కూడినటువంటి వ్యక్తిగా ఉండకూడదు. మరి సందేహమును గురించి మనము గమనించాలి. విషయం ఏమిటంటే, సందేహం అనేది ఒక మనిషిని జీవితంలో పెద్ద పెనుభూతముగా మారిపోవచ్చు ఉన్నది. అనగా అనుమానమో లేకుంటే సందేహమో ఒక మనుషుని జీవితంలో ఒక భయంకరమైనటువంటి స్థితిలోనికి వారిని తీసుకుని వచ్చి నిలబెడుతూ ఉన్నది. కనుక దేవుని మీద సందేహపడేటువంటి ప్రజలను మనం చూస్తూ ఉన్నాం. కొంతమంది సందేహించి దానిని పలు రకాలుగా పరీక్షించేటువంటి వారుగా ఉంటున్నారు. ఉదాహరణకు మరి తోమా భక్తుని యొక్క జీవితంలో మనం చూస్తూ ఉన్నాం. తోమా ఏం చేశాడు? యేసు ప్రభు యొక్క మరణములు అంటే ఆయన చేతి వ్రేలు, ఆయన చేతిలో తన యొక్క వ్రేలును ఉంచి మరి నమ్మినటువంటి ఒక వ్యక్తి. అందుకని యేసు ప్రభు వారు చెప్పారు, చూచి నమ్మేవానికంటే చూడకుండా నమ్మేవాడు ధన్యుడు అని చెప్పి యేసు ప్రభు వారు చెప్పారు. మరి ఈ రోజుల్లో ప్రతి కుటుంబములోనూ సందేహం అనే ఆత్మక్రియ చేయుచు ఉన్నది. సందేహించువారు పలు రకాలుగా తమ కుటుంబాలలో నష్టములను చూసేవారుగా ఉన్నారు. నా ప్రియ దేవుని ప్రజలారా, మనము దేవునిని సందేహించే విధముగా మనము ఉండకూడదు. ఒకసారి మనము దేవుని నమ్మినప్పుడు ఆ దేవుని పూర్తిగా మనము కడవరకు ఆయనను వెంబడించే వారముగా ఉండాలి. యేసు ప్రభు మార్గములోనికి వచ్చిన తర్వాత కష్టమో నష్టమో ఇబ్బందో ఇరుకులో వేదనలో శోధనలో ఏదైనప్పటికీ ఆయనను వెంబడించే విషయములో కడవరకు మనము శ్రమ పడవలసిన మరి దేవుని చిత్తమై ఉన్నట్లయితే ఆ శ్రమ మనము అనుభవించక తగదు. కనుక శ్రమల గుండా మనం వెళ్ళేటప్పుడు మనము నిరుత్సాహపడకూడదు. కనుకనే ఇక్కడ వాక్య భాగములో ఏమని చెప్పుచూ ఉన్నాడు? అయితే అతడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసముతో అడగవలెను. సందేహించువాడు గాలి చేత రేపబడి ఎగురు ఎగిరిపడు సముద్ర తరంగమును పోలియుండును. సముద్ర తరంగములను గురించి మనము గమనించాం. మరి సముద్ర తరంగములనేవి ఒకదాని వెంట ఒకటి, ఒకదాని వెంట అలలు వచ్చుచూ ఉన్న సమయములలో మరి ఏ విధముగా ఆ సముద్రమును కూడా యేసు ప్రభు వారు గద్దించగలిగాడు. గాలిని గద్దించాడు, సముద్రమును గద్దించాడు. మరి రెండు నిమ్మలముగా మారిపోయెను. నా ప్రియ దేవుని బిడలారా, ఈ సమయములో మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అనగా ఆయన ప్రకృతి మీద అధికారము కలిగిన వారుగా ఉన్నారు. కనుకనే మార్కు సువార్త నాలుగవ అధ్యాయములో మనము గమనించగలము. మార్కు సువార్త నాలుగవ అధ్యాయము ముప్పై ఐదవ వచనము నుండి నలభై ఒకటో వచనం వరకు మనం చదివితే, మార్కు సువార్త నాలుగవ అధ్యాయము ముప్పై ఐదో వచనము నుండి నలభై ఒకటో వచనం వరకు. ఆ దినమే సాయంకాలమైనప్పుడు ఆయన అద్దరికి పోవుదుమని వారితో చెప్పగా వారు జనులను పంపివేసి ఆయన ఉన్న పాటున చిన్న దోణిలో తీసుకుని పోయిరి. ఆయన వెంబడి మరికొన్ని దోణిలు వచ్చును. అప్పుడు పెద్ద తుఫాను రేగి ఆయన యున్న దోణి మీద అలలు కొట్టినందున దోణి నిండి నిండిపోయెను. ఆయన దోణి అమరమున తలగడ మీద తలవాల్చుకుని నిద్రించుచుండెను. వారు ఆయనను లేపి, బోధకుడా, మేము నశించుచున్నాము, నశించిపోవచ్చున్నాం, నీకు చింత లేదా అని ఆయనతో అనిరి. అందుకు ఆయన లేచి గాలిని గద్దించి నిశ్శబ్దమై ఊరుకుండమని సముద్రముతో చెప్పగా గాలి అణిగి మిక్కిలి నిమ్మలమాయెను. అప్పుడు ఆయన, మీరెందుకు భయపడుచున్నారు, మీరింకను నమ్మలేకయున్నారా అని వారితో చెప్పెను. వారు మిక్కిలి భయపడి, ఈయన ఎవరో, గాలియు సముద్రమును ఈయనకు లోబడుచున్నవని ఒకనితో నొకడు చెప్పుకొనిరి. ఇక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి ప్రకృతి మీద అధికారం అనేది చూపబడుతూ ఉన్నది. నా ప్రియ దేవుని ప్రజలారా, ప్రకృతిలో ఉన్నటువంటి సమస్తమును మరి దేవునికి అధికారమునకు, దేవుని యొక్క అధికారమునకు లోబడుచు ఉన్నవి. ప్రకృతిలో ఉన్నటువంటి సమస్తమును దేవుని అధికారమునకు లోబడుచున్న రీతిగానే మరి ఈ రోజుల్లో దేవుని బిడలమైనటువంటి మనము దేవుని యొక్క అధికారమునకు లోబడలేనటువంటి వారముగా ఉంటున్నాం. మరి ఈ రోజుల్లో చాలామంది దేవుని యొక్క అధికారమునకు లోబడలేనటువంటి వారుగా, మరి అలనాడు యేసు ప్రభు వారు సముద్రం మీద ఆయన వెళుచు ఉన్న సమయములలో అక్కడ చెప్పబడుతున్నటువంటి మాటలను మనం చూస్తూ ఉన్నాం. వారు ఏం చేశారు? అక్కడ దోణిలో ప్రయాణమై వెళుచూ ఉన్న సమయములో అక్కడ ఏం చెప్పబడుతూ ఉన్నది? వారు మేము నశించిపోవచ్చున్నామని చెప్పి అంటూ ఉన్నారు. బోధకుడా, మేము నశించిపోవచ్చు ఉన్నాం. మరి నశించిపోతున్నటువంటి ఈ శిష్యులు వారిలో ఉన్న విషయం ఏమిటంటే భయపడేటువంటి వారుగా ఉన్నారు. మరి ఈ రోజుల్లో దేవుని బిడ్డల యొక్క జీవితాలలో కూడా చాలామంది భయపడుతూ ఉన్నారు. శోధనలు కలిగినప్పుడు, శ్రమలు ఎదురైనప్పుడు, కష్టాలు మరి ఎదురైనప్పుడు వీటన్నిటిని గురించి భయం అనేది మనకు కలుగుతూ ఉన్నది. సముద్రమున దరికి వెళ్ళినటువంటి ప్రజల యొక్క పరిస్థితులను మనం చూడగలం. కొంతమంది ఆలోచిస్తూ ఉంటారు, ఆ సముద్రము దగ్గరకు ఒడ్డున నిలబడి కాళ్ళు తడుపుకొని వస్తే సరిపోతుందని అంటారు. మరి కొంతమంది ఏం చేస్తారు? సముద్రములోనికి మరి ఆ అలలను ఎదుర్కోవడానికి దరి ఒడ్డున కొంత దూరం మనకు వెళ్ళేవారుగా ఉంటున్నారు. మరొక గుంపు వారు ఏం చేస్తున్నారు? బాగా ఈతలు తెలిసినటువంటి వారు, ఈత వచ్చినటువంటి వారు ఏం చేస్తారు? సముద్రములోనికి కొంత భాగమునకు వెళ్ళి వారు ఏం చేస్తున్నారంటే అలలన్నిటిని కూడా ఎదుర్కోవడానికి అంత గుండె నిబ్బరము కలిగినటువంటి ప్రజలను మనం చూస్తూ ఉంటాం. నా ప్రియ దేవుని ప్రజలారా, విశ్వాసములో మనము కూడా మరి దేవునికి ఇష్టమైనటువంటి ప్రజలంగా ఉన్నట్లయితే మనకెదురయ్యేటువంటి ప్రతి శోధనలను ధైర్యముగా ఎదుర్కోగలము.
ఈ రోజుల్లో మనము ఆ విధంగా తర్ఫీదు పొందేవారముగా ఉండాలి. విశ్వాసములో తర్ఫీదు కలిగినటువంటి వారముగా ఉండాలి. విశ్వాసం అనేది మన జీవితంలో పరిపూర్ణమైన విశ్వాసం మీద మన జీవితం కట్టబడుతూ ఉండాలి. అతి పరిశుద్ధ అతి పరిశుద్ధమైన విశ్వాసం మీద మనం కట్టబడుతూ ఉండాలి. మరి అలా కట్టబడుతూ ఉన్నప్పుడు మన యొక్క విశ్వాసం అనేది అభివృద్ధి పొందుతూ ఉన్నప్పుడు మనకు ఎదురవచ్చున్నటువంటి శోధనలను ధైర్యముగా మనం ఎదుర్కోగలము. అలల వెంట అలలు వచ్చుచూ ఉన్నప్పుడు బాగా ఈత నేర్చిన వారు దానిని ఎలాగైనా ఎదుర్కోగలరు. అందుకని మరి ఎవరైనా సముద్రములో మరణించినట్లయితే, సముద్రములో తమ యొక్క ప్రాణాన్ని పోగొట్టుకుంటున్నప్పుడు గజ ఈతగాళ్ళను తీసుకుని వచ్చి ఆ ప్రాంతమంతా కూడా గాలించి వారిని పట్టుకుంటారు. నేను ఎందుకు ఈ మాటలు చెప్పుచున్నానంటే, విశ్వాసములో మనము తర్ఫీదు కలిగిన వారముగా ఉన్నప్పుడు, మన యొక్క విశ్వాసం అనేది పరిపూర్ణముగా మారినప్పుడు నిశ్చయముగా మనకు ఎదురయ్యే శోధనలను మనము జయించగలము. కనుక ఇక్కడ సందేహపడక, సందేహపడువాడు ఎలాంటి వాడంటే సముద్ర తరంగమును పోలినటువంటి వాడు. ఈ సముద్ర తరంగములను గురించి నేను చెప్పుచూ ఉన్న మాటలు, యేసు ప్రభు వారికి ప్రకృతి మీద ఆయనకు అధికారము కలదు. ప్రకృతి ప్రకృతిలో ఉన్న సమస్తమును దేవునికి లోబడినట్లుగానే మరి మానవుడు కూడా దేవునికి లోబడినట్లయితే ఆయన యొక్క ఆలోచన ప్రకారముగా వారిని నడిపించగలడు. మరి మీరు నేను మనమందరము కలిసి దేవుని యొక్క ఆలోచన ప్రకారముగా మనము నడవాలి. కనుక పాత నిబంధనలో మనము గమనించేటువంటి కొన్ని విషయాలను మరి ఈ సమయములో కీర్తన భాగములో మనము గమనించినట్లయితే, దావీదు రాసిన ఎనభై ఎనిమిదవ కీర్తన ఎనభై తొమ్మిదవ కీర్తనలో ఎనిమిది తొమ్మిది వచనములను మనము గమనించినప్పుడు, ఎనభై తొమ్మిదవ కీర్తన ఎనిమిది తొమ్మిది వచనములలో, యెహోవా సైన్యములకు అధిపతివగు దేవా, యెహోవా నీ వంటి బలాఢ్యవాడెవడు? నీ విశ్వాస చేత నీవు ఆవరించబడి ఉన్నావు. సముద్రము పొంగు ననుచువాడవు నీవే, సముద్రము పొంగు ననుచువాడవు నీవే. అక్కడ యేసు ప్రభువును గురించి మనం చూస్తూ ఉన్నాం. సముద్రమును గద్దించగానే సముద్రమా నిమ్మలమవు అని అన్నప్పుడు వెంటనే సముద్రము మరి దాని పొంగు అణిగిపోయెను. చూడండి, పాత నిబంధనలో దావీదు భక్తుడు రాసినటువంటి ఈ కీర్తనలలో మనము గమనించగలుగుతున్న మాటలు ఏమిటంటే, కోరాహ కుమారులు రాసినటువంటి ఈ కీర్తనలలో మరి చెప్పబడుతున్నటువంటి మాటలు, సముద్రమును దాని పొంగును అణుచువాడవు నీవే. అంటే పాత నిబంధనలోనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గురించినటువంటి ప్రవచనం ఎంత గొప్పగా చెప్పబడిందో మనము ఇక్కడ గమనిస్తూ ఉన్నాం. సముద్రమును అణుచువాడు, సముద్రము దానిని యొక్క పొంగును అణుచువాడు.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గురించి మరి క్రొత్త నిబంధనలో మార్కు సువార్తలోను మత్తయి సువార్తలోను ఈ మాటలను మనం చూడగలుగుతూ ఉన్నాము. దాని తరంగములు లేచినప్పుడు నీవు వాటిని అణిచివేయుచున్నావు. దాని తరంగాలన్నీ కూడా దేవుడు అణచగలడు. అంటే ప్రకృతి దేవునికి ఎంతగా లోబడుచున్నదో ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము. అలాగే నూట నాలుగవ కీర్తనలో మనం చదువుతున్నప్పుడు నూట నాలుగవ కీర్తన మరి ఐదో ఐదో వచనము నుండి తొమ్మిదో వచనం వరకు ఇలా చెప్పబడుతూ ఉన్నది. నూట నాలుగవ కీర్తన ఐదో వచనము నుండి తొమ్మిదో వచనం వరకు మనం చదువుతూ ఉన్నప్పుడు, భూమి ఎన్నటికి కదలకుండానట్లు ఆయన దాని పునాదుల మీద స్థిరపరచును, దాని మీద అగాధ జలములను నీవు వస్త్రముల వలె కప్పితివి. భూమికి పునాదులు వేశారు. అదే సమయములో ఆ జలములన్నీ కూడా, అగాధ జలముల జలములన్నీ కూడా నీవు వస్త్రముగా కప్పితివి అని అంటున్నాడు. చూడండి, భూమి దాని మీ దాని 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 చుట్టూ ఆ జలములన్నీ కూడా ఎలా ఉన్నాయంటే ఒక వస్త్రములాగా కప్పబడ్డాయి. దేవుని యొక్క సృష్టి చాలా అద్భుతమైనది. ఈ సృష్టిని మనము వర్ణించలేనటువంటి వారముగా ఉంటున్నాం. ఎందుకంటే దేవుడు కలుగజేసినటువంటి ప్రతి సృష్టి కూడా, ప్రకృతి యావత్తు కూడా దేవుని మాటకు లోబడుతున్నట్లయితే నీవు నేను ఇంకా ఎంతగా దేవుని యొక్క మాటకు మనము లోబడాలి. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో దేవుని యొక్క మాటకు మనము లోబడాలి. చూడండి, ఏడవ వచనములో ఏమంటున్నాడు? కొండలకు పైగా నీవు నీళ్లు నిలిచెను, నీవు గద్దింపగానే అవి పారిపోయెను, నీ ఉరుము శబ్దము విని అవి త్వరగా పారిపోయెను, నీవు వాటికి నియమించిన చోటికి పోవుటకై అవి పర్వతములకెక్కెను, పల్లములకు దిగెను, అవి మరలా వచ్చి భూమిని కప్పక యుండునట్లు అవి దాటలేని సరిహద్దులు నీవు వాటికి నియమించితివి. సముద్రములకు, సముద్రపు యొక్క తరంగమునకు ఒక సరిహద్దు దేవుడు నియమించాడు. నా ప్రియ దేవుని బిడలారా, ప్రకృతి మరి దేవుని యొక్క స్వాధీనములో ఉంచబడ్డాయి. మరి మనము దేవుని యొక్క స్వాధీనములో ఉన్నామా, లేకుంటే మన యొక్క సొంత ఇష్టములను నెరవేర్చే వారముగా ఉన్నామా? మనం ఆలోచించాలి. యేసు ప్రభువారు గాలిని గద్దించగానే అది నిమ్మలమాయెను, సముద్రమును గద్దించగానే, దాని యొక్క తరంగములను గద్దించగానే అది నిశ్శబ్దములాయను అని చెప్పబడుచు ఉన్నది. మరి దేవుడు ఇంకా ఇశ్రాయేలీయుల ప్రజల మధ్యలో కూడా మనం గమనించగలుగుతూ ఉన్న మాటలు ఏమిటంటే, నూట ఆరవ కీర్తన ఎనిమిది తొమ్మిది వచనాలలో మనం చదువుతూ ఉన్నప్పుడు, నూట ఆరవ కీర్తన ఎనిమిది తొమ్మిది వచనాలలో, అయినను తన మహాపరాక్రమమును ప్రసిద్ధి చేయుటకై ఆయన తన నామమును బట్టి వారిని రక్షించెను. ఆయన ఎర్ర సముద్రమును గద్దింపగా అది ఆరిపోయెను, మైదానము మీద నడుచునట్లు వారిని అగాధ జలములలో నడిపించెను. చూడండి, ఆయన ఎర్ర సముద్రమును గద్దించగా అది ఆరిపోయెను. ఎంత గొప్ప అద్భుతమైన దేవుడు! ఇటువంటి దేవుణ్ణి మనము కలిగి ఉన్నామా? వాస్తవముగా శిష్యులు కూడా మరి తమ దోణిలో ఉన్న పాటున ఆయనను ఎక్కించుకుని అద్దరికి వెళ్ళేటప్పుడు మరి చూడండి, సముద్రము పొంగుచు ఉన్న సమయములలో, తుఫానులు రేగుచున్న సమయములలో, మరి దోణిలంతా కూడా నీళ్లతో నిండినప్పుడు వారందరూ కూడా భయపడిపోయారు. మేము నశించిపోతున్నాము, మమ్మల్ని రక్షించుము, బోధకుడా మమ్మలను కాపాడుమను కాపాడుము అని చెప్పి అడిగిన వేళలో యేసు ప్రభు వారు చూసి ఏమన్నాడు? ఎందుకు భయపడుచున్నారు? అవును నా ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితములో అనుకొనని సమయములలో ఒకవేళ శోధనలు ఎదురైనప్పుడు మన పక్షమున దేవుడు ఉన్నాడు, మనలో దేవుడు ఉన్నాడు. మనము దేవునిని కలిగి ఉన్నట్లయితే మనము భయపడవలసిన అవసరం లేదు. కనుక సముద్ర తరంగములను అణుచువాడు ఆయనే. శోధనలకు ఒకవేళ మనము గురి అగుతూ ఉన్నప్పుడు శోధనలను తప్పించుకునే మార్గము కూడా ఆయన మనకు బోధిస్తాడు. కనుక ఈ నా మాటలు వింటున్నటువంటి మీ అందరి జీవితాలలో మరి నేను మీరు అందరము కలిసి శోధనలను మనము ఎదుర్కోవడానికి కావలసిన కృపను మనం పొందుకుందాం. ఒకటే మార్గము, దేవునికి మనము లోబడినప్పుడు ఆయన మనలను జయకరముగా నడిపించగలడు. ప్రకృతి యావత్తు కూడా, ప్రకృతిలో ఉన్న సమస్తమును దేవునికి లోబడినట్లుగానే మనము కూడా ఆయనకు లోబడినట్లయితే, సందేహించక ఆయన యొద్దకు విశ్వాసముతో మనం వచ్చినప్పుడు ఆయన మనలను జయకరముగా నడిపించగలడు. ప్రతి కుటుంబాన్ని ఆయన జయకరముగా నడిపించగలడు. ఎప్పుడైతే దేవుని యందు విశ్వాసం ఉంచే కుటుంబాలముగా మనము కట్టబడుతూ ఉన్నామో నిశ్చయముగా ఆయన మనలను జయప్రదముగా నడిపించగలడు. మనం నడవలసిన మార్గాలన్నీ కూడా ఆయన మనలను మనకు బోధిస్తూ ఉంటాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, మనం భయపడవలసిన అవసరం లేదు. కనుక దేవుడు మనలను చూసి భయపడకుడి అని చెప్పే మాటలతో మనలను ఆదరించి ధైర్యపరుస్తూ ఉన్నాడు. ఈ రాత్రి వేళ ఈ మాటలు వింటున్నటువంటి మీ హృదయాలలో ఒకవేళ భయపడుతూ ఉన్నట్లయితే ఒకటే మార్గము, దేవుని యందు విశ్వాసం ఉంచండి. ఆయన యందు ఏమాత్రము కూడా సందేహించక ఆయన మనలను జయకరముగా నడిపించగలడు అనే విశ్వాసం మనకున్నట్లయితే నిశ్చయముగా రాబోయే దినాలలో మన కుటుంబాలలో గొప్ప అద్భుతాలను ఆయన చేయగలడు. కనుక మీరు నేను అందరము కలిసి దేవుని సన్నిధిలో మన ప్రాణము, ఆత్మ, దేహాన్ని మనము అప్పగించుకున్నప్పుడు ఆయనే దానిని భారవహించి నడిపించి తన రాకడకు మనలందరిని కూడా సిద్ధపరచగలడు.
ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, ఆశీర్వదించబడిన ఈ మంచి సమయములో ప్రభువా, మరొక పర్యాయము కూడా మీ పాద సన్నిధిలో మేము పాలు పొందడానికి మీరు మాకు అనుగ్రహించిన మహాకృపను బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. పాటల ద్వారా మీ నామాన్ని మహిమపరచడానికి, కొన్ని విషయాల కొరకు మేము ప్రార్థించడానికి దేవా మీరు మాకు కృప చూపారు. మరి ముఖ్యముగా మీ సన్నిధిలో ప్రభువా విత్తబడిన వాక్యాన్ని ప్రభువా ప్రతి ఒక్కరము కూడా తండ్రి విశ్వసించి దాని ప్రకారముగా నడుచుకోవడానికి మా అందరికీ కృప చూపండి. మీ ఆత్మ ద్వారాగా మాకు అనుగ్రహించిన తండ్రి ఉన్నతమైన సత్యముల కొరకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. మేమందరము కూడా మీ వాక్యానుసారముగా నడుచుకునే కృపను మాకు దయచేయండి. మేము లోకస్తుల వలె కాకుండా దైవికమైనటువంటి ప్రజలుగా దేవా ముందుకు కొనసాగడానికి కృప చూపండి. ప్రకృతి సమస్తము మీద మీ అధికారం ఉన్నట్లుగా, మీ అధికారమునకు ప్రభువా లోబడినట్లుగాని మేము కూడా మీ యొక్క అధికారమునకు లోబడి దేవా మా జీవితాలు కట్టి లేపుకోవడానికి మీరు సహాయం చేయండి. ఎవరైతే ఈ వర్తమానములను వింటూ ఉన్నారో వారందరి బ్రతుకులు ప్రభువా మార్చబడినట్లుగా సహాయం చేయండి. ఏ విధము చేతనైనను మీ మహిమగల రాకడ కొరకు ప్రభువా మేము ఎదురు చూస్తూ ఉన్నాము. ఆ రాకడలో ప్రభువా మేమందరము కూడా కనబడాలనే వాంఛ మా అందరిలో కూడా మీరు కలుగజేస్తున్నందుకు స్తోత్రాలు. మా నిరీక్షణ ప్రభువా తండ్రి నూతన పరచండి. మేము సిగ్గుపరచబడకుండానట్లు ప్రభువా మమ్మలను ఆధ్యాత్మికముగా మీరు బలపరిచి నడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాం. సముద్ర తరంగములను అణుచువాడవు నీవే. సముద్రమును గద్దించగా ప్రభువా ఆరిన నేలగా మారినట్లుగాని తండ్రి మాకు ఎదురవుతున్న ప్రతి శోధనలలో ప్రభువా మీరు మా పక్షమును ఉండి మాకు జయమును అనుగ్రహించమని, స్తుతి ఘనత మహిమా ప్రభావములు మీరే పొందుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సమస్త జ్ఞానములకు మించిన దేవుని యొక్క సమాధానం మనందరికీ తోడయుండును కాక. Praise the Lord.